Praise the lord. ప్రియమైన వారలారా, యేసు క్రీస్తు ప్రభువారి నామములో మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. కృపా సత్య సంపూర్ణుడైన మన యేసు క్రీస్తు వారి యొక్క నామములో కృప సమాధానము మీ జీవితములలో సమృద్ధిగా విస్తరించబడాలని నజరేయుడగు యేసు క్రీస్తు నామమున నేను కోరి మీ కొరకు ప్రార్థించేవానిగా ఉన్నాను. ప్రియమైనటువంటి మీ అందరికీ కూడా ఈ శుభదినమున ఒక ఆధ్యాత్మికమైన సందేశం మీ యొద్దకు తీసుకురావడానికి నేను ఇష్టపడి దేవుని చేత ప్రేరేపించబడి ఈ మాటలు మీతో కూడా పంచుకోవడానికి దేవుడు నన్ను బలపరచగా మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మీరు తప్పక వినండి. మీరు మీ జీవితంలో ఆశీర్వాదాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. చూడండి, ఈ దినము మీకు ఆశీర్వాదమును జీవమును పొందుకునే విధానము దేవుడు మీకు నేర్పించి మీ జీవితములలో అత్యున్నతమైనటువంటి దేవుని యొక్క కృపను మీరు పొందుకుని మీరు విస్తరించబడాలని, అభివృద్ధి చెందబడాలని, అంతేకాదు మీరు కోరిన ప్రతి కోరిక దేవునికి ఇష్టమైనవిగా, దేవుడు మెచ్చేవిగా ఉండాలనేటువంటి ఆలోచనలో దేవుడు మిమ్మల్ని నడిపించాలని కోరుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే అలాగున మీరు ఎప్పుడైతే చేయడం జరుగుతుందో మీరు ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ మీరు పొందుకుంటారు, ఆరోగ్యవంతులుగా మీరు జీవిస్తారు, సంతోషాన్ని సొంతంగా సొంతం చేసుకుని సమాధాన పరులై మీరు జీవించడానికి ప్రారంభిస్తారు. ఆశీర్వాదము జీవము ఎక్కడ ఎలాగున నీకు ప్రాప్తిస్తాయో అవి నీకు తెలిస్తే ఈరోజు మనం ఎదుర్కొంటున్నటువంటి పోరాటములు, శాపము, మరణము, నాశనము, అశాంతి, అసమాధానము, వీటిని ఎలాగున తొలగించుకుని దేవుని వలన మనము సంతోషాన్ని సొంతం చేసుకుని జీవించాలో నీకు అర్థమవుతుంది ప్రియులారా. దేవుడు వీటిని నీకు నేర్పించి నీవెలాగున సమాధానపరుడివై సంతోషంగా జీవించాలో నీతో సూటిగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, ద్వితీయోపదేశ కాండం ముప్పై అధ్యాయము పంతొమ్మిది ఇరవై వచనాలు మనం ధ్యానం చేస్తే, నేను చదువుతున్నాను, మీరు వినండి. నేడు జీవమును మరణమును ఆశీర్వాదమును శాపమును నేను నీ ఎదుటను ఉంచి భూమి ఆకాశములను మీ మీద సాక్షులుగా పిలుచుచూ ఉన్నాను. నీ పితరులైన అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుకు ఆయన ప్రమాణము చేసిన దేశములో మీరు నివసించున్నట్లు యెహోవాయే నీ ప్రాకారమును నీ దీర్ఘాయుష్కును మూలమై ఉన్నాడు.
కాబట్టి నీవును నీ సంతానమును బ్రతుకుచు నీ ప్రాణమునకు మూలమైన నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన వాక్యమును విని ఆయనను హత్తుకొనున్నట్లు ను జీవమును కోరుకునుడి. అనగా ప్రియులారా, దేవుని ప్రేమించి నీవు ఎలాగూ సౌఖ్యమైన జీవితం జీవించి జీవించాలని కోరుకుంటున్నావో అవి అన్నీయు దేవునిలో ఉన్నవి అని నువ్వు గ్రహించి ఆయనను నీ నోటితో అడిగి పొందుకోవాలని ప్రభువు సెలవిస్తున్నాడు. దేవుని ప్రేమించాలి, దేవుని మాటని నమ్మాలి. నమ్మిన నీవు దేవుడు నీకు ఇవ్వగలడు, ఆశీర్వాదమును ఇవ్వగలడు, జీవమును ఇవ్వగలడు, నీకు ఆ ఐశ్వర్యమును ఇవ్వగలడు, జ్ఞానమును ఇవ్వగలడు, ఆరోగ్యమును ఇవ్వగలడు, సమాధానమును ఇవ్వగలడని నువ్వు నమ్మి నీ నోటితో ఆయనను అడిగి వాటిని సొంతం చేసుకోవాలని ప్రభువు చెప్తూ ఉన్నాడు. ఎందుకంటే నువ్వు అడిగినవి దేవుని వలన పొందుకుంటున్నావని మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఏడవ ఏడవ వచనం సెలవిస్తూ ఉంది. వాక్యమైన దేవుడు మనతో మాట్లాడు, అడుగుడి అడుగువానికి ఇవ్వబడును, తట్టుడి తట్టువానికి తీయబడును, వెతుకుడి వెతుకువానికి దొరుకును అని ప్రభువు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రభువు దగ్గర ఇవి ఉన్నవి కాబట్టి వాటిని నీ కొరకే ఆయన ఉంచారు. కాబట్టి నీకు కావలసిన ప్రతి వాటిని కూడా దేవుని యొద్ద అడిగి పొందుకొని నీవు వాటిని సొంతం చేసుకోవాలని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. అలాగున నీవు దేవుని మాటలు నీ నోటితో పలకడాన్ని బట్టి నువ్వు బ్రతకడం, నేను నువ్వు పోషించబడటం, నీ కుటుంబాన్ని పోషించుకోవటం జరుగుతుందని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ఇంకా మనం చూస్తే కొలస్సీయులు రెండవ అధ్యాయం మూడవ వచనం కూడా చూస్తే, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు ఆయన యందే గుప్తములై ఉన్నవి, ఎవడైనను సక్కని మాటల చేత మిమ్మను మోసపరచకుండానట్లు ఈ సంగతి మీకు తెలియచెప్తున్నానని ప్రభు చెప్తూ ఉన్నాడు. అంటే మాటలు నిన్ను మోసానికి గురి చేస్తూ ఉన్నాయి, నష్టపోయేటట్లుగా చేస్తున్నాయి. అంటే అన్ని మాటలు కూడా నిన్ను ఆశీర్వాదానికి తీసుకెళ్ళవు. మోసగాడు మోసం చేయడానికి, అబద్ధాన్ని నడిపించడం, అబద్ధాన్ని కలగ చేయడానికి, మనం నష్టపోయేటట్లుగా చేయడానికి వాడు దొంగ వాడు దొంగ కాబట్టి వాడి బుద్ధే దొంగ కాబట్టి వాడిని మనం అనుసరించకూడదు. కాబట్టి ఇక్కడ వాక్యం సెలవిస్తుంది, బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు కూడా దేవుని యందు ఉన్నవి. వాటిని నీకు కావలసిన జ్ఞానం, నీకు కావలసిన బుద్ధి, నీకు కావలసిన ఐశ్వర్యమును దేవుని యొద్దను అడిగి మనం పొందుకోవాలని దేవుని మాట మనకు సెలవిస్తుంది. ఎందుకంటే దేవుని మాట వినడం వల్ల విశ్వాసం, విశ్వాసము నిన్ను ధైర్యపరుస్తుంది. దేవుణ్ణి అడిగేటువంటి విధానములో నిన్ను చక్కబరుస్తుంది. కాబట్టి దేవుడిని అడిగి నీకు కావలసిన సమస్తాన్ని కూడా మనము పొందుకోవడానికి దేవుని యొక్క వాక్యమైనటువంటి ఆ మాటలు నిన్ను ధైర్యపరుస్తున్నాయి, వాగ్దానము నిన్ను ధైర్యపరుస్తుంది. ఎందుకంటే దేవుని మాట మనలను జీవింపచేసేదిగాను మనలను ఆశీర్వదించేదిగాను ఉంది. కాబట్టి ఆయన మాట మనం నమ్మాలి. కొన్ని మాటలు వినుట చేత భయం కలిగి, చూడండి, కొన్ని మాటలు మనకు భయాన్ని కలగజేస్తున్నాయి. దాని వలన మనము నష్టపోతాం, ధైర్యాన్ని కోల్పోతాం. కాబట్టి మనం చేయాల్సిన దాని మీద గురిని కోల్పోయే వారంగా మనం చేయబడతాం. కాబట్టి దేవుని మాట నీకు నీకు భయమని పుట్టించదు, నిన్ను ధైర్యపరుస్తుంది. దేవుని ప్రేమను నిన్ను నేను నువ్వు కలిగి ఉండేటట్లుగా చేస్తుంది. కాబట్టి దేవుని మాటలు మనము మన నోటితో పలకాలి. నీ నోరు జీవపు ఊటను నువ్వు గ్రహించి నీ నోటితో పలుకుచున్న ప్రతి మాటను కూడా దేవుడు దాన్ని రూఢిపరిచి, దాన్ని సమాధానపరిచి, దాన్ని నువ్వు పొందుకునేటట్లుగా నీ నీతిమంతుడు ఆశించింది వానికి దొరుకునని చదివించిన దేవుని మాట నెరవేర్పు చేయడానికి నీ నోటి మాటను దేవుడు సఫలపరుస్తున్నాడు. కాబట్టి నీ నోటిని జీవము గల మాటలతో నింపుకో. నీ యొక్క జీవితాన్ని ఎలాగున నువ్వు ఉండాలని కోరుకుంటున్నావో అలాగున నిన్ను నిన్ను నువ్వు ఆశీర్వదించుకో. దేవుడు నీ నోటి మాట ఫలము చేత నిన్ను పోషించబోతున్నాడు. నీ యొక్క నీ తీర్మానమును గౌరవించి నిన్ను ఆశీర్వాదకరంగా చేయబోతున్నాడు. కాబట్టి ప్రియులారా, నీ నోరు జీవము గల దేవుని మాట్లాడేదిగా జాగ్రత్త పడండి. ఆయన మాట బ్రతికించేదని గ్రహించండి. ఆయన మాటలలో నీ నోటి మా నీ నోటిని జీవపు ఊటగా మార్చుకోండి. నీ నీ నోటితో ఆశీర్వాదమును జీవమును కోరుచు వాటిని సొంతం చేసుకోండి. దేవుడు మిమ్మలను ఆశీర్వాదకరంగా, దీవెనకరముగా, మేలుకరంగా చేయబోతూ ఉన్నాడు. నీ నోరే జీవపు ఊటని గ్రహించు ప్రియులారా. నీ నోటితో జీవం గల మాటలు పలకండి. నీ బిడల మీద ఆశీర్వాదాలు పలకండి. అంతేకాదు, మీ సొంత జీవితంలో కూడా మీరు ఆశీర్వాదాన్ని పలకండి. నేను ధనవంతునిగా ఉండబోతున్నాను, నేను ఆరోగ్యవంతునిగా ఉండబోతున్నాను, నేను సంతోషంగా ఉండబోతున్నాను, నేను ఏ పరిస్థితులకు తలవగక, నేను బాధలకు కృంగిపోకుండా నా దేవుని వలన నేను ధైర్యంగా ఉంటాను, నా దేవుని వలన నేను బలం కలిగి ఉంటాను, నా దేవుడి వలన నేను సమాధాన సంతోషములను నేను పొందుకోబోతున్నాను అని చెప్పేసి అని నిన్ను నీవు ధైర్యపరుచుకొని నీ నోటి ఫలము చేత నువ్వు ఆశీర్వదించబడు, దీవించబడు. దేవునికి ఇష్టం ఇది. ఎందుకంటే మనం ఫలించాలి, మనం అభివృద్ధి చెందాలి, మనం దీవించబడాలి. దేవుని నామాన్ని మహిమపరిచేవారు, యెహోవా వలన ఆశీర్వదించబడిన వారు వీరు అని మనల్ని గూర్చి లోకం మాట్లాడుకుంటున్నప్పుడు దేవుని నామం గొప్ప చేయబడుతుంది. నన్ను గొప్ప చేయవారిని నేను గొప్ప చేస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి నువ్వు గొప్పగా ఉండాలి, నీ ఆలోచనలు గొప్పగా ఉండాలి. నీవు మహిమపరచబడుతున్నట్లుగా దేవుడి నామాన్ని మహిమపరచాలి. ఎందుకంటే నువ్వు గొప్ప చేయబడాలంటే దేవుడి నామం గొప్ప చేయబడాలి. నన్ను నన్ను ఎరిగిన వారిని నేను తప్పిస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నన్ను ప్రేమించే వారిని నేను ప్రేమిస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయనను ప్రేమించిన వారిని ఆస్తికర్తలుగా దేవుడు చేయబోతున్నాడు. ఆయన పిల్లల పిల్లలను కూడా ఆస్తికర్తలుగా దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి వారిని మంచి వారిగా దేవుడు తీరుస్తున్నాడు. కాబట్టి ప్రియమైన ఈ మాట నీకు వినికిడి చేత విశ్వాసమును కలగజేసి నీ నోటి మాటను దేవునికి ఇష్టమైనదిగా మార్చుకోండి. శాపవచనములు నీ నోట పలకవద్దు, జీవం గల మాటలు పలకండి. మంచి దినాలు చూడ చూడగోరితే ఈ రోజు నుంచి నీ నోటిని జాగ్రత్తగా వాడటం నేర్చుకో. నీ నోటిని జీవపు ఊటని అది తవ్వే కొలది, మాట్లాడే కొలది మాట్లాడే కొలది నీ జీవితాన్ని సంతోషపరిచి ఆశీర్వాదాన్ని తీసుకొస్తుందని ఎరిగి దేవుని మహిమపరచడం నేర్చుకోండి. ప్రభు కృపలో వర్ధిల్లండి. దీవించి ఆశీర్వదించి.